చేసిద్దాం. ఏదైనా కంప్లైంట్ ఒక 1 మంత్ 2 మంత్స్లో వచ్చిందనుకో, బండి రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తా.
ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ బండి మార్చి ఇచ్చేస్తారు.
ఇంజన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బండి మార్చి ఇంకో బండి ఇచ్చి పంపిద్దాం.
2023 మోడల్ టీవీఎస్ స్పోర్ట్. రీడింగ్ కూడా మహా ఎక్కువ తిరగలేదంట, 5-6 వేలు కిలోమీటర్, ఒక 5,000 7,000 అలా కిలోమీటర్లు తిరిగినాయి రీడింగ్ కూడా.
5,000 7,000 అలా తిరుగుతున్నాయి. ఏదైనా రిపేర్.
వీటిలో సిల్వరు, బ్లాక్, రెడ్ కలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ 2023 మోడలేనంట. ఏదైనా కానీ 40,000కి ఇచ్చేస్తారంట.
పల్సర్ బండి 23 మోడల్ 125
125 2023 పల్సరు ఎంత?
23 60కి ఇచ్చేద్దాం.
60కి ఇచ్చేద్దాం. అంతా కండిషన్లో ఉందా?
60 120 అంతా ఫుల్ కండిషన్. బండి నెంబర్ వచ్చిన టైర్లే. బండి షోరూమ్కి వెళ్ళి చెక్ చేయించుకోమను, చేసుకొని చూయించుకోమను.
ఇప్పుడు కస్టమర్ వచ్చి టెస్ట్ డ్రైవ్ చూసుకుని మెకానిక్ చూపించుకుని తీసుకోవచ్చుగా. ఓకే.
ఇంకా 1 మంత్లో ఏదైనా కంప్లైంట్ వచ్చినా రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇస్తా, ఈ బండికైనా సరే. 63 మోడల్ షైన్ 65కి ఇచ్చేద్దాం.
షైన్ 125 cc 2023 model.
23 ఈ లైన్ మొత్తం 65.
ఎంత ప్రైస్ ఇది? 65.
53
హీరో ప్యాషన్ 2023 మోడల్ 60,000కి ఇచ్చేస్తారంట.
60,000కి ఇచ్చేద్దాం. 24 ఉంది 70.
బండి మీద చిన్న గీత కూడా లేదు, స్క్రాచ్ కూడా లేదు. బండి అంతా బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి.
బండి కొత్త వచ్చేసి 1,15,000 దాకా ఉంది. ఇవి కూడా అంతే, ఏదైనా 1 మంత్లో రిపేర్ వస్తే ఇంకో బండి తీసుకొని ఈ బండి ఇచ్చేసి ఇంకో
ఇది రీడింగ్ ఎంత తిరగచ్చు అన్న?
15,000 డిజిటల్ మీటర్
15,000 రీడింగ్ తిరిగింది. ఫైనాన్స్ కూడా ఓన్ ఫైనాన్స్ అనమాట. వీళ్ళే ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి వెహికల్స్ కూడా పెద్ద మార్జిన్ చూసుకోరు, కొంచెం తక్కువగా ఇచ్చేస్తున్నారు. అందుకే మీకు రేట్లు చూసుకున్నట్టే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అర్థం మామూలుగా బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడికి కంపేర్ చేసుకుంటే మీకే అర్థం అవుతుంది.
ఇచ్చేద్దాం.
ఓకే, ఇది లేటెస్ట్ ల్యామ్ 23 మోడల్. ఎంత ఫైనల్ ప్రైస్?
20 22 30 ఓన్లీ 30,000కే.
22 మోడల్ 30, ఓన్లీ 30,000.
2
2000 అన్నీ మార్చి పెట్టేశారు, టైర్లు కూడా వేయించారు. Battery condition, self condition, engine condition.
ఏదైనా Condition తేడా ఉంటే ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకుని ఇంజన్ పరంగా చిన్న చిన్నవి ఉంటే మీరు చేయించుకోవడమే. ఇంజన్ పరంగా కంప్లైంట్ ఉంటే నేను చేసి, లేదంటే బండి ఇంకోటి రిటర్న్ ఇచ్చేస్తాను.
Okay
బండి చేసి ఏమన్నా చేసేస్తా, లేదంటే రిటర్న్ ఇచ్చేసేయమన్నా ఇంకో బండి ఇచ్చి మార్చి పంపిస్తాను.
okay okay okay.
అదే మోడల్ బండి. ఇక్కడ 13 14 మోడల్స్ ఉన్నాయి. 25కి ఇచ్చేద్దాం ఈ రెండిట్లో ఏ వెహికల్ అయినా.
25కి ఇచ్చేస్తారు.
25 ఎలే వీల్స్, సీల్ టైర్లు ఉన్నాయి బండి. బ్యాటరీ సెల్వ్ చేసి 25కి ఇచ్చేద్దాం.
2000 సుజుకి యాక్సెస్లు ఎంత మోడల్ ఇది? ఏ మోడల్?
23 24
23 అయితే ఎంత, 24 అయితే ఎంత?
23 అయితే పోయినసారి చెప్పినట్టు 65కి ఇచ్చేద్దాం.
ఓకే.
24 అయితే 75. వచ్చేసి 11 మోడల్ 15,000కి ఇచ్చేద్దాం. నేర్చుకునే వాళ్ళకి పెప్పు 15,000.
టీవీఎస్ పెప్ ప్లస్ 2011 మోడల్ ఎంత ఇది? 15
15 మోడల్ 20కి ఇచ్చేద్దాం.
2015 మోడల్ 20కి ఇచ్చేస్తారంట.
2015 పెప్పు 20 వచ్చేసి 23 మోడల్ 40,000.
ఈ బండి ఏ మోడలను?
ఈ వెహికల్స్ మొత్తం 23 మోడల్. ఏ వెహికల్ అయినా 5,000 తిరిగింది vehicle.
TVS sport
TVS sport కొత్త బండి వచ్చేసి 95,000 ఉంది, 40,000కి ఇచ్చేద్దాం.
40,000కి ఇచ్చేస్తారు.
5,000 4,000 7,000 అలా తిరిగినాయి వెహికల్స్ వచ్చేసి.
రీడింగ్లు కూడా తక్కువే తిరిగినాయా?
రీడింగ్ కూడా తక్కువే తిరిగినాయి.
ఓకే.
ఏదైనా కంప్లైంట్ ఉన్నా చేసిద్దాం,
ఏమైనా రిపేర్ ఉన్నా కానీ చేసే పెడతారు.
రిపేర్ అన్నా చేసిద్దాం. ఏదైనా కంప్లైంట్ ఒక 1 మంత్ 2 మంత్స్లో వచ్చిందనుకో, బండి రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తా.
ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం ఉన్నా కానీ బండి మార్చి ఇచ్చేస్తారు.
ఇంజన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బండి మార్చి ఇంకో బండి ఇచ్చి పంపిద్దాం.
ప్రైస్ కూడా ఏం ఎక్స్ట్రా ఏం తీసుకోరు.
ఎక్స్ట్రా ఏం లేదు, అదే ప్రైజ్కి 40,000కి ఇంకో బండి మార్చి ఇచ్చేద్దాం.
ఓకే
ఇంజన్లో కంప్లైంట్ వస్తే ఒక 1-2 మంత్స్లో.
ఓకే. ఇవన్నీ ఒకటే మోడలా?
ఒకే మోడల్ ఇవన్నీ.
ఏ మోడల్ అనేది?
23
2023 మోడలు.
2023
చెప్పేది ప్రైస్ అనేది ఫైనల్ ప్రైజా?
ఫైనలే చెప్తున్నాను. ఇంకా 40,000 అంటే 40,000కి ఇచ్చేస్తా.
40,000కి ఇచ్చేస్తున్నారు. 2023 మోడలు టీవీఎస్ స్పోర్ట్ రీడింగ్ కూడా మహా ఎక్కువ తిరగలేదంట, 5-6 వేలు కిలోమీటర్, ఒక 5,000 7,000 అలా కిలోమీటర్లు తిరిగినాయి రీడింగ్ కూడా.
5,000 7,000 అలా తిరిగి ఉన్నాయి. ఏదైనా రిపేర్లు ఉన్నా చేయించేద్దాం.
రిపేర్లు అవి లేకుండా ఆల్రెడీ వీళ్ళు చేయించి పెట్టారు. ఫర్దర్గా ఏమైనా రిపేర్ వచ్చినా వీళ్ళు చిన్న చిన్నవి చేయిస్తారు. ఇంజిన్లో ఏమైనా ప్రాబ్లం ఉంటే బండి మార్చి కూడా ఇచ్చేస్తారు 1 మంత్లో వచ్చినట్లయితే. అది 2023 మోడల్ ఫైనల్గా వచ్చేసి 40,000కి ఇచ్చేస్తామంటున్నారు.
23
ఇవి మొత్తం 23, ఇక్కడి నుంచి ఇక్కడ వరకు అన్నీ 23.
ఈ మొత్తం 23, మొత్తం ఇవి కూడా 23 మోడల్సే.
ఓకే
మొత్తం వచ్చేసి 23. ఏ బండి అయినా కానీ ఏదైనా కంప్లైంట్ వచ్చినా కానీ
సరే, బళ్ళన్నీ చూసుకున్నారు కదా. వీటిలో సిల్వరు, బ్లాక్, రెడ్ కలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. ఇవన్నీ 2023 మోడలేనంట. ఏదైనా కానీ 40,000కి ఇచ్చేస్తారంట.
23 మోడల్ 125 ఇది పల్సర్ బండి 23 మోడల్ 125
ఏదన్నా ఇది 125 2023 పల్సరు ఎంత?
23 60కి ఇచ్చేద్దాం.
60కి ఇచ్చేద్దాం. అంతా కండిషన్లో ఉందా?
60 120 అంతా ఫుల్ కండిషన్. బండి నెంబర్ వచ్చిన టైర్లే, బండి షోరూమ్కి వెళ్ళి చెక్ చేయించుకోమను, చేసుకొని చూయించుకోమను.
ఇప్పుడు కస్టమర్ వచ్చి టెస్ట్ డ్రైవ్ చూసుకొని మెకానిక్ చూపించుకొని తీసుకోవచ్చుగా. ఓకే
ఇంకా 1 మంత్లో ఏదైనా కంప్లైంట్ వచ్చినా రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇస్తాయి. ఈ బండికైనా సరే అదే మోడల్ బండి, అమౌంట్ ఏం తగ్గించుకోకుండా.
ఓకే ఓకే.
Star city 2023
2023 star city 50,000.
50,000. ఈ రెండిట్లో ఏ వెహికల్ అయినా 2023 మోడల్ 50,000కి ఇచ్చేద్దాం ఫైనల్. డిజిటల్ మీటర్ ట్యూబ్లెస్ టైర్లు వస్తాయి.
కలర్స్ కూడా రెండు అవైలబుల్గా ఉన్నాయి. 2023 స్టార్ సిటీ వెహికల్స్ టీవీఎస్ 50,000 అన్న.
50,000.
ఓకే.
23 మోడల్ షైన్ 65కి ఇచ్చేద్దాం.
షైన్ 125 cc 2023 model.
23 ఈ లైన్ 65.
ఎంత ప్రైస్ ఇది? 65.
వీటిలో 23 ఇక్కడ దాకా ఉన్నాయి. ఇక్కడ నుంచి 21 మోడల్ ఉంది. 21 వచ్చేసి 50,000కి ఇద్దాం.
ఇదిగోండి, ఈ మూడు 23 మోడలే.
21 మోడల్ వచ్చేసి 50కి ఇచ్చేద్దాం.
21 వచ్చేసి 50కి ఇచ్చేస్తాం.
50.
23 వచ్చేసి 65.
65.
ఓకే.
పల్సర్ 19 మోడల్ ఇది, BS4 double disc.
2019 Pulsar double disc vehicle అంట.
ఇంజన్ అయితే ఫుల్ కండిషన్ ఉంది. ఏదైనా కంప్లైంట్ వచ్చినా రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇద్దాం.
ఇది ఎంత?
45కి ఇచ్చేద్దాం.
45కి ఇచ్చేస్తారు.
45.
Okay.
SP Shine 21 model. SP Shine 21 50,000కి ఇచ్చారు.
SP Shine 21 model 50,000కి ఇచ్చేస్తారంట.
SP Shine 21 model.
ఇది బండి ఒకసారి చూ.
Passion Pro 23
Hero Passion 2023 model 60,000కి ఇచ్చేస్తారంట.
60,000కి ఇచ్చేద్దాం. 24 ఉంది 70.
బండి మీద చిన్న గీత కూడా లేదు, స్క్రాచ్ కూడా లేదు. బండి అంతా బాగుంది, టైర్లు కూడా బాగున్నాయి.
బండి కొత్తది వచ్చేసి 1,15,000 దాకా ఉంది. ఇవి కూడా అంతే, ఏదైనా 1 మంత్లో రిపేర్ వస్తే ఇంకో బండి తీసుకొని ఈ బండి ఇచ్చేసి ఇంకో
ఇది రీడింగ్ ఎంత తిరగచ్చు అన్న?
15,000.
15,000 రీడింగ్ తిరిగింది.
డిజిటల్ మీటర్ షోరూమ్ ట్రాక్ బండి కూడా చెక్ చేసుకోండి షోరూమ్కి వెళ్ళి.
ఎంత ఫైనల్ ఇది?
60.
60. 2023 మోడల్.
23.
ఓకే. ప్రజెంట్ రీసేల్ కూడా బాగున్నాయి వెహికల్స్ ఇవి. ఓకే. ఇది కూడా 2023ఏనా?
ఇది 2024 ఇది 70.
70కి ఇచ్చేస్తారు.
2024.
ఓకే. మోడల్ని బట్టి ప్రైస్ అనేది డిపెండ్ అయి ఉంటుందన్న. అంటే లేటెస్ట్ మోడల్ అయితే ఒక 5,000 ఎక్స్ట్రా ఉంటుంది, కొంచెం పాత మోడల్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది అనమాట.
రైడర్ వచ్చేసి 24 మోడల్ స్పెషల్ ఎడిషన్ ఇది
ఓకే, ఎంత?
1,35,000 ఉంది కొత్త బండి కూడా, 70కి ఇచ్చేద్దాం.
70కి ఇచ్చేస్తారు.
70.
మోడల్ ఎంత చెప్పారు ఇది?
డిజిటల్ 2024.
2024 TVS Raider.
Raider 70.
70కి ఇచ్చేస్తారు. ఫైనల్ 70కి ఇచ్చేస్తారు.
70. ఫుల్ డిజిటల్ మీటర్, షోరూమ్ వచ్చింది. ఒక 10,000 రీడింగ్ కూడా 10,000 15,000 అలా తిరిగి ఉన్నాయి. ఇప్పుడు వచ్చేసి 23, ఇది 60కి ఇచ్చేద్దాం.
ఓకే ఓకే, ఇది కలర్ కూడా బాగుంది. 23 మోడల్.
23, 60,000.
60కి ఇచ్చేస్తారు.
60.
బండి కూడా బాగానే ఉంది.
బండి ఏదైనా కంప్లైంట్ ఉన్నా ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చేస్తాం. వీటిలో ఏ బండి అయినా రైడర్ బ్లాక్ ఉంది.
అది ఏ మోడల్? బ్లాక్.
అది 23నే.
అది కూడా 23.
20.
రైడర్స్లో ఇక్కడ మూడు వెహికల్స్ ఉన్నాయి, రెడ్, ఎల్లో అండ్ బ్లాక్. ఏదైనా మూడు 2023 మోడల్స్ అయినా?
అది 24, ఇవి 23.
ఓకే.
23 అయితే 60కి ఇచ్చేద్దాం.
ఓకే, 24 అయితే 70కి ఇచ్చేస్తారు.
70.
ఓకే, గ్లామర్స్.
23 మోడల్.
ఈ రెండు గ్లామర్స్ 2023.
ఈ 23 60కి ఇచ్చేద్దాం.
60,000కి ఇచ్చేస్తారు.
60,000. కొత్తది కూడా 1,15,000 ఉంది.
కొత్త బండి వచ్చేసి 1,15,000 కొత్త బండి ఉంది.
1,15,000, డిజిటల్ మీటర్. ఏదైనా కంప్లైంట్ ఉన్నా చేపిచ్చిద్దాం.
ఇవి రీడింగ్ ఎంత తిరిగి ఉండొచ్చు?
10,000, 12,000.
షోరూమ్ ట్రాకేనా?
షోరూమ్ ట్రాకే, చెక్ చేసుకోమని వెళ్ళి మెకానిక్ తెచ్చుకొని ఏం చేసుకోమను, లేదంటే షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకున్నా ఓకే.
ఓకే ఓకే, మనం వచ్చి మెకానిక్ ఎవరైనా తెలిసిన ఉంటే తీసుకొచ్చి చూపించుకొని, టెస్ట్ డ్రైవ్ చేసుకొని, మెకానిక్ చూపించే తీసుకోవచ్చు. అది వీళ్ళది ఫైనాన్స్ కూడా ఓన్ ఫైనాన్స్ అనమాట. వీళ్ళే ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు కాబట్టి వెహికల్స్ కూడా పెద్ద మార్జిన్ చూసుకోరు, కొంచెం తక్కువగా ఇచ్చేస్తున్నారు. అందుకే మీకు రేట్లు చూసుకున్నట్టే చాలా రీజనబుల్గా ఉన్నాయి. అర్థం మామూలుగా బయట కంపేర్ చేసుకుంటే ఇక్కడికి కంపేర్ చేసుకుంటే మీకే అర్థమవుతుంది.
ఇది వచ్చేసి 18 మోడల్, 40కి ఇచ్చేద్దాం.
2018 BS4 vehicle.
40,000. BS4, రెండు సీల్ టైర్లే ఉన్నాయి.
ఎంత ఫైనల్ ప్రైస్?
40.
40కి ఇచ్చేస్తారు. 2018 మోడల్ 40,000కి ఇచ్చేస్తారంట.
అక్కడికి వెళ్ళి చూస్తాడు.
ఓకే.
ఇది 22 మోడల్, 30,000కి ఇచ్చేద్దాం.
ఓకే, ఇది లేటెస్ట్ గ్లామర్ 23 మోడల్. ఎంత final price?
22, 30.
22 model 30, only 30,000.
only 30,000కే, tubeless tyre.
2023.
ఇది ఫుల్ కండిషన్ బండి అయితే.
ఏ వర్క్ అనేది ఏం లేదు, పెట్రోల్ పోసుకొని వాడుకోవటమే మేము.
రిపేర్ అంటూ ఏం లేదు, పెట్రోల్ పోసుకొని వాడుకోవటమే. కంప్లైంట్ ఏమైనా ఉన్నా చేసిద్దాం.
ఓకే ఓకే, 30,000 కేవలం.
30,000కి. ఇది 20 మోడల్,
హీరో HF deluxe 2023 మోడల్.
40,000కి ఇచ్చేద్దాం. 20 20 మోడల్ 40.
2023 మోడల్ 40,000 ఫైనల్.
40. ఇదైతే 21, 45.
ఇది 21.
ఇదైనా 21, 45.
ఇది వచ్చేసి 2020 మోడల్ 40, ఇది 21 45 ఫైనల్కి ఇచ్చేస్తారు. ఇది
ఇది 21, 45.
45, 21 ఏదైనా 45 హెచ్ఎఫ్ డీలక్స్.
ఇది 20 40. 20 మోడల్ వచ్చేసి ఏదైనా 40,000కి ఇచ్చేద్దాం.
ఇది 2000. ఓకే, హెచ్ఎఫ్ డీలక్స్లో వచ్చేసి ఏదైనా 20 మోడల్ అయితేనేమో 40,000కి ఇచ్చేస్తారు, 21 అయితే 45.
ఇవి కూడా అవే మోడల్స్.
20 మోడల్సా?
20 మోడల్స్, 21 వీటిలో ఉన్నాయి. మోడల్ని బట్టి.
హీరో హెచ్ఎఫ్లో కూడా 20 మోడల్స్ అండ్ 21 మోడల్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ కూడా వేరియంట్స్ కూడా చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. 40 నుంచి 45,000 ఏదైనా 20, 22, 21 మోడల్స్ వచ్చేసి. ఓకే, ఇదన్నా స్ప్లెండర్ ఏ మోడల్ ఇది?
స్ప్లెండర్ 20 మోడల్ 40,000.
ఇది హెచ్ఎఫ్ అయినా సరే స్ప్లెండర్ అయినా సరే
స్ప్లెండర్ అయినా సరే 20 మోడల్ వచ్చేసి 40,000.
40,000. ఓకే.
ఈ 23 మోడల్ 60.
23 మోడల్.
23 స్ప్లెండర్ ప్లస్లు. ఇది 1,10,000 దాకా ఉంది వెహికల్.
ఓకే.
షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోమను. బండి ఏమైనా కంప్లైంట్ ఉన్నా కానీ ఇంకో బండి రిటర్న్ తీసుకొని ఇచ్చేస్తాం ఒక 1 మంత్లో.
ఎంత ఇది ఫైనల్ ప్రైస్ చెప్పారు?
60కి ఇచ్చేద్దాం.
60,000కి. Okay.
23 model వీటిలో ఏదైనా. ఇక్కడ 4 బండ్లు ఉన్నాయి, నాలుగిట్లో ఏదైనా సరే 23 మోడలే.
Splendor plus, Hero Splendor plus ఇటు చూసుకోండి, కలర్ కూడా చూసుకోండి. అంటే కొంచెం బయట అవుట్డోర్లో పెట్టడం వల్ల డస్ట్ అది ఉంది, కొంచెం సర్వీసింగ్ చేస్తే ఇంకా నీట్గా ఉంటాయి బళ్ళు.
ఈ ఫ్లాట్ నా వచ్చేసి 23 మోడలే 58,000.
ప్లాటినా కావాలని చాలామంది మెసేజ్ కూడా చేశారు. ఇది ఏ మోడల్ అన్న? ఇది ప్లాటినా 2023, 58,000.
23 58. బండి బండి షోరూమ్తో పాటు వచ్చిన టైర్లే.
ఈ ప్రైజ్లు కూడా ఫైనల్ చెప్పేస్తున్నారు, మళ్ళీ బేరాలు గీరాలు ఏమి లేకుండా వీళ్ళు ఉన్న ప్రైజు ఫైనల్ చేసి చెప్పేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళు ఫైనల్స్ కూడా ఓన్ ఇచ్చేస్తున్నారు, పెద్ద బేరాల మధ్య బార్జిన్ ఏం లేకుండా తక్కువ రేట్లోనే ఇచ్చేస్తున్నారు.
2024 షైన్ 100 50,000కి ఇచ్చేద్దాం.
ఈ రెండు ఒకటే మోడలా?
ఇది 24, ఇది 23.
ఓకే
ఇదైతే 45,000, ఇదైతే 50,000.
ఓకే. షైన్ 100 ఇవి.
షైన్ 100 24
షైన్ 100 ఎవరికైనా కావాలంటే షైన్ 100 2024 మోడల్. ఇది ఎంత ప్రైస్?
50 45.
50. ఇది 45. ఇది షైన్.
ఈ షైన్ 22
ఓకే. ప్రైస్ 22 మోడల్ షైను.
55. 22 మోడల్ వచ్చేసి 55. వీటిలో ఏదైనా 22నే 55,000కి ఇచ్చేద్దాం ఏ వెహికల్ అయినా.
ఓకే. ఇప్పుడు ఈ
ఇక్కడ వచ్చేసి ఇక్కడ 4 వెహికల్స్ ఉన్నాయి, 4 అదే మోడల్.
ఓకే 2022 మోడల్ ఇది 55,000.
22 55,000. 18 మోడల్ BS4 shine బండిలోనే 18 3 బండ్లు ఉన్నాయి చూడండి.
BS4 shine ఉంది ఇక్కడ. 2018 మోడల్, 3 వెహికల్స్ ఉన్నాయా? ఇవైతే ఎంత వస్తాయి?
ఏదైనా 45కి ఇచ్చేద్దాం.
45.
బండి టైర్లు కానీ టైర్లు సీల్ టైర్లు వేసాం.
2018 BS4 vehicles
కండిషన్ కూడా మొత్తం రిపేర్ చేయించి పెట్టాం.
మొత్తం చేయించి పెట్టారు, టైర్లు వీళ్ళన్నీ మార్చి పెట్టేశారు, టైర్లు కూడా వేయించారు. Battery condition, self condition, engine condition.
ఏదైనా Condition తేడా ఉంటే ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకుని ఇంజన్ పరంగా చిన్న చిన్నవి ఉంటే మీరు చేయించుకోవడమే. ఇంజన్ పరంగా కంప్లైంట్ ఉంటే నేను చేసి, లేదంటే బండి ఇంకోటి రిటర్న్ ఇచ్చేస్తాను.
Okay
బండి చేసి ఏమన్నా చేసేస్తా, లేదంటే రిటర్న్ ఇచ్చేసేయమన్నా ఇంకో బండి ఇచ్చి మార్చి పంపిస్తాను.
okay okay okay.
అదే మూల బండి. ఇక్కడ 13 14 మోడల్స్ ఉన్నాయి. 25కి ఇచ్చేద్దాం ఈ రెండిట్లో ఏ వెహికల్ అయినా.
25కి ఇచ్చేస్తారు.
25 ఎలే వీల్స్ సీల్ టైర్లు ఉన్నాయి బండి. బ్యాటరీ సెల్వ్ చేసి 25కి ఇచ్చేద్దాం.
2014 మోడల్ 25,000 కేవలం.
14 మోడల్స్ 25కే.
హోండా షైన్ వెహికల్స్ 2014 మోడల్ 25,000కి ఇక్కడ వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి.
ఈ టీవీఎస్ ఎక్సెల్
ఇవి ఏ మోడల్స్ అన్న? ఎక్సెస్
వచ్చేసి ఇది 17 మోడల్ ఒకటి ఉంది. ఇది 18,000కి ఇచ్చేద్దాం.
17 మోడల్ 18,000కి ఇచ్చేస్తారు.
18,000. 23 మోడల్ అయితే 50,000కి ఇచ్చేద్దాం.
ఇవి కూడా అన్ని ఇంజిన్ కండిషన్లోనే ఉన్నాయి.
ఫుల్ కండిషను బండి ఏదైనా ఇంజన్ వాడుకోవడమే, రిపేర్ ఏం చేసి నేనే చేసిస్తా.
ఓకే. మనం పెట్రోల్ బస్సు వాడుకోవడమే, రిపేర్ గిపేర్ ఏం చేయించే అవసరం లేదు.
ఇక్కడ ఏదైనా కంప్లైంట్ ఉన్నా కాగితాలు మొత్తం క్లియర్గా ఇచ్చేస్తాం.
కాగితాలు గీతాలు అన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఓకే
ఏదైనా 40 కిలోమీటర్ల లోపు అయితేనే ఫైనాన్స్ ఇస్తాం. 40 కిలోమీటర్లు దాటితే మొత్తం క్యాష్ కట్టి తీసుకెళ్లాల్సిందే.
సార్, చాలామంది వీడియో చూసిన వాళ్ళు చాలా దూరం నుంచి ఫైనాన్స్ ఇస్తారని అడుగుతున్నారు. అంత దూరం అయితే కుదరదు. ఇది vinukonda, Palnadu district Vinukonda.
మామూలుగా ఇక్కడి నుంచి ఒక 40 కిలోమీటర్ దూరంలో అయితే మాత్రం వీళ్ళు ఫైనాన్స్ ప్రొవైడ్ చేయగలరు.
లేదంటే మొత్తం క్యాష్ కట్టి తీసుకెళ్ళడమే.
లేకుంటే క్యాష్ కట్టి మీరు తీసుకెళ్ళవచ్చు అది.
ఇవి వచ్చేసి 23 మోడళ్ళు, ఏదైనా 50,000 ఇందులో. 23 5,000 4,000 తిరిగే ఎక్సెల్ కూడా 23 మోడల్స్.
ఓకే, రీడింగ్ కూడా 4-5 వేలు తిరిగినాయి.
ఏ వెహికల్ అయినా 4-5 వేలు.
ఓకే
మీకు ఏమైనా డౌట్ ఉంటే షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోండి, లేదంటే మెకానిక్ని తీసుకొచ్చి చూపించుకోండి.
ఓకే
బండి పరంగా వీటిల్లోనైనా ఏదైనా కంప్లైంట్ ఉంటే ఒక 1 మంత్లో రిటర్న్ తీసుకొని ఇంకో బండి ఇచ్చి పంపిస్తా, లేదు ఆ బండి చేసి పంపించమన్నా చేసి పంపిస్తా. మెకానిక్స్ కూడా మన దగ్గరే ఉన్నది.
ఓకే, ఇవి కూడా అదే మోడలా?
మొత్తం 23నే. 23లో ఏదైనా 50,000కి ఇచ్చేద్దాం.
23 ఫైనల్ ఎక్సెల్ ఎంత 50,000కి ఇచ్చేస్తారు. సుజుకి యాక్సెస్లు ఎంత మోడల్? ఏ మోడల్?
23, 24.
23 అయితే ఎంత, 24 అయితే ఎంత?
23 అయితే పోయినసారి చెప్పినట్టు 65కి ఇచ్చేద్దాం.
ఓకే,
24 అయితే 75. వీటిల్లో ఏ వెహికల్ అయినా 23, 24.
సుజుకి యాక్సెస్లు ఉన్నాయండి. 23, 24 అని మోడల్ వెహికల్స్ అన్నీ ఉన్నాయి.
యాక్టివాలైనా సరే, యాక్టివాలైనా 23 అయితే 65, 24 అయితే 75.
యాక్టివాస్ కూడా ఉన్నాయి. సేమ్ దీనిలాగానే access లాగానే ప్రైస్.
సేమ్ the యాక్సెస్ లాగే యాక్టివా. అవి అంతే 5,000, 6,000, 7,000, 10,000 లోపు తిరిగిన బండ్లే. అండ్ డౌట్ ఉన్నా షోరూమ్కి వెళ్ళి చెక్ చేసుకోమను.
ఇవి ఇప్పుడున్న ఈ యాక్టివాలు ఏ మోడల్ వెహికల్స్ ఇవన్నీ?
ఇవన్నీ 23, 24, 24, 65.
23, 24 మోడల్స్ ఉన్నాయి. 23 అయితేనేమో 65కి ఇచ్చేస్తారు. 24 అయితేనేమో 70,000 ఫైనల్.
ఇది 22, 55కి.
ఇది 22
22 ఒక్క వెహికల్ ఉంది 22లో యాక్టివా
బ్లూ కలర్ వేరియంట్ ఉంది, 22 అంట.
22 మోడల్, 10,000 తిరిగింది వెహికల్ కూడా 55.
ఎంత అది? 55? ఓకే.
పెప్పు ఎప్పటి నుంచి అడుగుతున్నారు చూడండి, పెప్పు వెహికల్స్ కూడా వచ్చాయి లేడీస్ నేర్చుకోవడానికి. ఇది వచ్చేసి 11 మోడల్, 15,000కి ఇచ్చేద్దాం నేర్చుకునే వాళ్ళకి.
టీవీఎస్ పెప్ ప్లస్ 2011 మోడల్ ఎంత ఇది?
పెప్పు 15,000.
15,000. ఎవరైనా సరే వెహికల్స్ కొత్తగా నేర్చుకోవాలనుకున్న వాళ్ళు తక్కువ బడ్జెట్లో 15,000కి ఏం వస్తుందండి? 15,000 తీసుకుని పేపర్స్ గీపర్స్ అన్ని, ఇంజిన్ కూడా పర్ఫెక్ట్గానే ఉంటుందిగా, నేర్చుకోవచ్చు, అలాగే కంటిన్యూగా వాడుకోవచ్చు.
పేపర్స్ కూడా మొత్తం ఇచ్చేస్తాం. ఇంజన్ కూడా ఫుల్ కండిషనే, మీరు చెక్ చేసుకోండి కావాలంటే.
లేదంటే మీరు వెహికల్ నేర్చుకుని మళ్ళీ ఇంకొక 15,000 వేరే వాళ్ళు కూడా అమ్ముకోవచ్చు. దీంట్లో మీకు పోయేదేమీ లేదనమాట.
టైర్లు కూడా సీల్ టైర్లే ఉన్నాయి, టైర్లు కూడా మీకు సీల్ టైర్లు ఉన్నాయి. ఇది వచ్చేసి 15 మోడల్, 20కి ఇచ్చేద్దాం.
2015 మోడల్ 20కి ఇచ్చేస్తారంట.
2015 పెప్పు 20. టైర్లు కూడా సీల్ టైర్లు వేసి ఉన్నాయి, ఫుల్ కండిషనే బండి అయితే. సెల్ఫ్ ఇంజన్ పరంగా బాగుంది, మెకానిక్ తెచ్చైనా చేయించుకోమను.
సెల్ఫ్ అంత సెల్ఫ్ టైర్లు గీర్లు అన్నీ వర్క్ అవుతున్నాయి, రిపేర్లు ఏమీ లేవు.
రిపేర్ అయితే ఏం లేదు, చిన్న చిన్న రిపేర్లు ఉంటాయి, చేసిస్తాం.
ఓకే, అదే అవి కూడా మీరే చేసిస్తారు.
అవి కూడా మేమే చేసిస్తాం.
ఓకే, ఇది 20,000, అది వచ్చేసి 15,000.
15,000.
స్కూటీలు చాలా తక్కువ రేట్లో ఉన్నాయి ఎవరైనా.
15 మోడల్ ఇది స్కూటీ.
ఓకే, ఇది 15, అదేం 14, 11 మోడల్.
11 11 మోడల్.
ఓకే,
ఇది వచ్చేసి 21 మోడల్ డియో
Dio 21 Honda Dio 35.
35కి ఇచ్చేద్దాం. 35.
తక్కువలో కావాలంటే వెహికల్స్ తక్కువలో ఉన్నాయండి ఇక్కడ. ఓకే,
తక్కువలో కావాలంటే 35కే ఇచ్చేద్దాం. 21 model Honda Dio full condition బండి కూడా.
Honda Dio. Okay
వెహికల్ ఇంజన్ పరంగా చెక్ చేసుకోమని మెకానిక్ని తీసుకొచ్చైనా. జూపిటర్ వచ్చేసి డిజిటల్ మీటర్ ఇది 55కి ఇచ్చేద్దాం.
ఓకే,
23
2023 TVS Jupiter 55.
55 వీటిలో ఏదైనా 23.
ఇది కూడా 23 వెహికల్సేనా?
ఇది 22 మోడల్ జూపిటర్ 22 వచ్చేసి 40కి ఇచ్చేద్దాం.
ఇది కూడా జూపిటరే. ఓకే, ఇది సిల్వర్ గ్రే
ఇది అంతే 23 55.
55. కలర్స్ కూడా బాగున్నాయి, వెహికల్స్ కూడా బాగున్నాయి.
ఇది డిజిటల్ మీటర్ వచ్చింది.
Okay,
alloy wheels వస్తుంది. అది వచ్చేసి Ntorq TVS
digital meter, alloy wheels and LED lights.
LED light.
Okay,
కొత్తది వచ్చేసి 1,15,000 దాకా ఉంది. మీకు సగం రేటు కంటే ఇంకా తక్కువకే వస్తుంది, సగం రేటుకే వస్తుంది ఈ వెహికల్.
అవును.
అది వచ్చేసి 35కి ఇచ్చేద్దాం. 19 మోడల్ BS4 Ntorq, TVS Ntorq 19 model 35,000.
ఇది ఏం బండి అన్న ఇది? TVS Ntorq 35,000.
3 model 60 బయట 60,000కి.
2023 TVS rider 60,000.
ఇవైతే 23 మోడళ్ళు, ఇవైనా అంతే 60. హెచ్ఎఫ్ డిలక్స్లు మొత్తం నాలుగు ఒకే మోడల్ 23.
ఈ నాలుగు ఒకటే మోడల్. ఇక్కడ కనబడుతున్న హీరో హెచ్ఎఫ్ డీలక్స్లో వచ్చేసి టైర్లు సీల్ టైర్లు వేసి ఉన్నాయి. Battery condition, self condition, engine మొత్తం కండిషన్ మొత్తం ఉంది.
ఇవన్నీ బండి వచ్చిన టైర్లే, మనం మార్చిందంటూ ఏం లేదు.
2023 ఫైనల్ ప్రైస్ ఎంత చెప్పారన్నా?
60కి ఇచ్చేద్దాం.
60,000కి ఇచ్చేస్తారు. కలర్స్ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, ఏ వెహికల్ అయినా కానీ.
ఏ వెహికల్ అయినా కానీ ఏది 40 కిలోమీటర్ల లోపు అయితేనేమో ఫైనాన్స్ ఇస్తాం.
ఓకే
మినిమం డౌన్ పేమెంట్ ఒక 20 కట్టాలి.
ఓకే.
ఆధార్ కార్డు ఉంటే చాలు. మిగతా కొంచెం దూరం అయితే మాత్రం క్యాష్ కట్టి తీస్తాం.
అడ్రస్ వచ్చేసి పల్నాడు డిస్టిక్ vinukonda టౌన్ అండి, కారంపూడి రోడ్డు, సత్య ఎలక్ట్రానిక్స్ పక్కన, అలాగే వెన్నెల సూపర్ మార్కెట్ ఆపోజిట్. వీళ్ళ టైమింగ్స్ వచ్చేసి ఉదయం 8 నుంచి సాయంత్రం 7 గంటల వరకు. వీళ్ళ ఫోన్ నెంబర్లు నేను వీడియో స్టార్టింగ్లో స్క్రీన్ పైన ఇచ్చాను. వీళ్ళ నెంబర్కి ఫోన్ చేసినట్లయితే మీకు కరెక్ట్ లొకేషన్ అనేది వీళ్ళు సెండ్ చేస్తారు, దాన్ని చూసుకొని రావచ్చు. Okay, thank you.